ఈ మధ్య కాలంలో బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. గత కొన్ని వారాలుగా పసిడి ధరలు లక్ష మార్కును దాటి సామాన్యులకు అందని ద్రాక్షగా మారాయి. ఆర్థిక అనిశ్చితులు, అంతర్జాతీయ మార్కెట్లో బంగారం డిమాండ్, ద్రవ్యోల్బణంగా డాలర్తో రూపాయి మారకం విలువలో తగ్గుదల వంటి అనేక కారణాలు ఈ ధరలు పెరుగుదలకు దోహదపడుతున్నాయి. గత వారం రోజులుగా బంగారం ధరలు నిరంతరం పెరుగుతూ వచ్చాయి. అయితే నిన్న కాస్త ఊరటనిచ్చిన ధరలు నేడు మళ్లీ భారీగా పెరిగి సామాన్యులను ఆశ్చర్యపరిచాయి. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో 22 క్యారెట్ల బంగారం ధర నిన్న 92,100 రూపాయలుగా ఉండగా నేడు 250 రూపాయలు పెరిగి 92,350 రూపాయలకు చేరింది. అలాగే 24 క్యారెట్ల బంగారం ధర నిన్న 1,00,480 రూపాయలు ఉండగా నేడు 270 రూపాయలు పెరిగి 1,00,750 రూపాయలకు చేరుకుంది. ఇక వెండి ధరలు విషయానికొస్తే కిలో వెండి ధర 1,20,000 రూపాయలుగా ఉంది. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ ధరలు దాదాపు ఒకే విధంగా ఉన్నాయి. పండుగలు, వివాహ సీజన్ సమీపిస్తున్న వేళ ఈ ధరలు కొనుగోలుదారులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు స్థిరీకరంగా దిశగా వెళ్తే తప్ప ఈ పెరుగుదల తగ్గే అవకాశం కనిపించడం లేదు. ప్రస్తుతం బంగారం, వెండి ధరలు ఈ స్థాయిలో ఉండడంతో కొనుగోలుదారులు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మార్కెట్ ట్రెండ్లను గమనిస్తూ సరైన సమయంలో కొనుగోలు చేయటం వల్ల ఆర్థిక భారం కొంత తగ్గే అవకాశం ఉంది.